సైనిక కార్యకలాపాల కోసం చైనాకు చెందినటువంటి కొంతమంది శాస్త్రవేత్తలు దోమ పరిమాణంలో ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి డ్రోన్లను వారు కనిపెట్టారు. ఆ డ్రోన్లకి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫ్యూచర్స్ అయితే ఉన్నాయట. ఆ ఫ్యూచర్స్ ఏంటంటే, ఈ డ్రోన్లను ఇతర దేశాలకు సంబంధించినటువంటి రాడార్ వ్యవస్థలు గుర్తించడంలో విఫలమవడం ఖాయం అంటూ ఇప్పుడు చైనాకు చెందినటువంటి శాస్త్రవేత్తలు అయితే ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇంతకీ ఈ డ్రోన్కు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మస్కిటో డ్రోన్, సీక్రెట్ డ్రోన్ను రూపొందించిన చైనా దోమలాగే ఎగురుతూ. సైనిక కార్యకలాపాల కోసం చైనాకి చెందినటువంటి శాస్త్రవేత్తలు దోమ పరిమాణంలో ఉండే డ్రోన్ను అభివృద్ధి చేశారు. సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ నివేదిక ప్రకారంగా మధ్య చైనా పరిధి హునాన్ ప్రావిన్స్లో నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ డిఫెన్స్ టెక్నాలజీలోని రోబోటిక్స్ ప్రయోగశాలలో ఈ మైక్రో డ్రోన్ను అభివృద్ధి చేసినట్టుగా తెలుస్తోంది. శత్రు దేశాలపై దోమల డ్రోన్. సైనిక కార్యకలాపాల కోసం చైనాకు చెందినటువంటి శాస్త్రవేత్తలు దోమ పరిమాణంలో ఉండేటువంటి డ్రోన్ను అభివృద్ధి చేశారు. సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ నివేదిక ప్రకారంగా మధ్య చైనా పరిధి హునాన్ ప్రావిన్స్లోని national university of defence technology అంటే ఎన్యుడిటిలోని రోబోటిక్స్ ప్రయోగశాలలో ఈ మైక్రో డ్రోన్ను అభివృద్ధి చేసినట్టుగా తెలుస్తోంది. సైనిక కార్యక్రమాలను రహస్యంగా కనిపెట్టేందుకు దీన్ని వినియోగించబోతూ ఉన్నారు. ఈ డ్రోన్ ఏదైతే ఉందో అది చూసేందుకు అచ్చం దోమలాగే ఉంది. ఈ డ్రోన్ ఎగురుకుంటూ వెళ్ళిన అచ్చం దోమను పోలినట్టే ఉంటుంది అన్నట్టుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. దీన్ని వినియోగించి సైనిక కార్యకలాపాలతో పాటుగా శత్రు దేశాలపై కూడా నిఘా పెట్టనున్నారనేటువంటి సమాచారం అయితే అందుతుంది. ఎన్యుడిటి పరిశోధకుల అభివృద్ధి చేసినటువంటి అనేక సూక్ష్మ రోబోలను సెంట్రల్ చైనాకి సంబంధించినటువంటి సైనిక ఛానల్లో ఇటీవల ప్రదర్శించారు. ఈ సందర్భంగానే ఈ దోమ డ్రోన్ అంటే మస్కిటో డ్రోన్ గురించి ఎన్యుడిటి విద్యార్థి అయితే వివరించారు. ఈ తరహా మైక్రో డ్రోన్లు యుద్ధ సమయాల్లో శత్రువులకు సంబంధించినటువంటి సైనిక రహస్యాలను చిత్రీకరిస్తాయని ఆయన తెలిపాడు. అదేవిధంగా అత్యవసర పరిస్థితుల్లో శిథిలాల కింద ప్రాణాలతో బయటపడని వారి గురించి కూడా కనుగొనేందుకు కూడా ఈ డ్రోన్లు ఉపయోగపడతాయంటూ కూడా ఆయన వివరించడం జరిగింది. ఇక మనం ఈ వీడియో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ దోమ పరిమాణంలో ఉన్నటువంటి ఈ డ్రోన్ అంటే మన దోమ మన చేతి మీద వాళ్తే ఎలా ఉంటుందో సేమ్ ఈ డ్రోన్ కూడా దోమలాగే ఎగురుతూ ఉంటుంది. దాన్ని ఎవరు చూసినా కానీ దోమ అనుకుంటారు తప్ప డ్రోన్ అనుకునేటువంటి పరిస్థితి అయితే ఉండదు. ఇది ముఖ్యంగా సైనికులకైతే ఎక్కువగా ఉపయోగపడుతుంది అంటూ ఈ డ్రోన్ని కనుగొన్నటువంటి ఆ విద్యార్థి ఈ డ్రోన్కి సంబంధించినటువంటి ప్రత్యేకత గురించి తెలియజేస్తూ ఉన్నారు. దీన్ని సైనిక కార్యకలాపాల కోసం ఆయన కనిపెట్టినట్టుగా ఆయన ఆ రోబో ఈవెంట్లో కూడా ఆయన తెలపడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే సైనికుల రహస్యాలు ఏవైతే ఉంటాయో వాటిని కనిపెట్టేందుకు ఇదైతే చైనాకి సంబంధించినటువంటి సైనిక వ్యవస్థకి ఇది బలంగా ఉపయోగపడేటువంటి అవకాశం అయితే ఉంది. దీన్ని కనిపెట్టాలి అంటే మాత్రం ఇతర దేశాలకు సంబంధించినటువంటి ఈ రాడార్ వ్యవస్థ ఏదైతే ఉందో అది విఫలమయ్యేటువంటి అవకాశం ఉందన్నట్లుగా కొంతమంది నిపుణులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. ఎందుకంటే దీని పరిమాణం చూసుకున్నట్లయితే చాలా చిన్నది, చాలా అంటే చాలా చిన్నది. దోమ ఎంత సైజులో అయితే ఉంటుందో ఈ మైక్రో డ్రోన్ అంటే దోమ లాంటి మైక్రో డ్రోన్ ఏదైతే ఉందో సేమ్ దోమ ఎంత సైజులో ఉంటుందో అదే సైజులో ఉంటుంది. కాబట్టి దీన్ని కనిపెట్టాలన్నా కూడా కష్టమే అని, దీన్ని సైనిక కార్యకలాపాల కోసం కాకుండా శిథిలాల కింద ఎవరైనా చిక్కుకొని ప్రాణాలతో ఉన్నారా లేదా అని తెలుసుకునేందుకు, అసలు శిథిలాల కింద ఏమేమి ఉన్నాయి అని తెలుసుకునేందుకు, అలాగే ఒకవేళ గనక ఎవరైనా పిల్లలు గనక బోరుబావిలో పడిపోతే ఎంత లోతులో ఉన్నారు, వారు ప్రాణాలతో ఉన్నారా లేదా అనేది తెలుసుకునేదానికి, వీటన్నిటికి కూడా ఈ డ్రోన్ అయితే ఉపయోగపడుతుంది. కాకపోతే ఏంటంటే చైనా సైనిక వ్యవస్థ దీని గనక ఉపయోగిస్తే మాత్రం ఇతర దేశాలకు సంబంధించినటువంటి రాడార్ వ్యవస్థ వీటిని గుర్తించడం కష్టం అవుతుంది. చైనా కనుక ఏదైనా దేశం మీద ఈ డ్రోన్లను గనక ప్రయోగిస్తే అది ఎక్కువగా సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ఇతర దేశాలకు సంబంధించినటువంటి సైనిక రహస్యాలు కానీ, సైనిక స్థావరాలకు సంబంధించినటువంటి సమాచారం కానీ, ఇవన్నీ ఈ చిన్న దోమను పోలి ఉండేటువంటి డ్రోన్ ఏదైతే ఉందో ఆ డ్రోన్ ద్వారా అత్యంత సులభంగా ఇప్పుడు సైనికులు కనుగొనగలరు అంటూ ఈ డ్రోన్ కనిపెట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో విద్యార్థి, అతను తెలియజేస్తూ ఉన్నారు. సో సీక్రెట్ డ్రోన్ రూపొందించింది చైనా. ఇది నిజంగా యుద్ధ సమయాల్లో చైనాకు సంబంధించినటువంటి రక్షణ వ్యవస్థకి, అలాగే చైనాకు సంబంధించినటువంటి సైనిక వ్యవస్థకైతే ఇది బలమైనటువంటి ఒక ఆధారంగా, అలాగే చైనాతో ఎవరైనా యుద్ధం కనుక చేస్తే ఆ యుద్ధ సమయంలో ఈ డ్రోన్ కొంచెం కీలకంగా మారేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. Thank you so much.